M NEWS కి స్వాగతం. ఏడిద గ్రామంలోని శ్రీ సంగమేశ్వర శ్రీ కైలాసేశ్వర స్వామి వార్ల ముఖద్వారాన్ని ఏడిద గ్రామానికి చెందిన రామిశెట్టి కుటుంబీకులు సహకారంతో ఏడు లక్షల యాభై వేల రూపాయలతో నిర్మించిన ముఖద్వారాన్ని ఈరోజు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, రామిశెట్టి వారి కుటుంబ సభ్యులు, గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదంతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో పాటు సంగమేశ్వర స్వామి ఆలయ చైర్మన్ రామిశెట్టి శ్రీనివాసరావు, ఆలయ ఈవో శోభారాణి, ఆలయ గుమాస్తా పల్లాటి వెంకట్రావు, గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం, M P P Undamatla Srinivas, vice M P P Pasumarthi Nageswararao, society chairman Ramisetti Srihari, Z P T C Kurupudi Bhavani Rambabu, గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు పలివెల సుధాకర్, ఎంపీటీసీ పట్నాల నాగబాబు, గ్రామ వైసీపీ సీనియర్ నేత చిలుకూరి బుజ్జి, పంబిపల్లి నానాజీ, బేత వెంకటేశ్వరరావు, వాసంశెట్టి అర్జున్, రామిశెట్టి వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.